నమస్తేనా?
నమస్తే, చెప్పండి సార్.
ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో ఇంకో నెల రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఈసారి ఎవరు వస్తారు అనుకుంటారు?
అంత ఐడియా లేదు సార్ మాకైతే.
ఇప్పుడు మీకు కర్నూలు వరకు చూసుకుంటే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కాదని చెప్పి మరి వైఎస్ఆర్సీపీ నుంచి ఇంతియాజ్ని తీసుకొచ్చి పెడుతున్నారు. మరి టీడీపీ నుంచి చూస్తేనేమో టీజీ భరత్ నిలబడుతున్నాడు. ఇద్దరు ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
భారత్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు అట్లాగా?
అనుకున్నా అంతేగా, ఎట్లా అని చెప్పలేము ఇంకా. నా అనుభవంతో అను అనుకు అన్నా అంతే.
ఆ.
ఆయన వాళ్ళు ఉంటే బాగుంటుంది అని.
అంద- అందు- అందుబాటులో ఉంటాడు మీకైనా? అంటే ఏమైనా సమస్యలు తీసుకుని అందరు పోతే ఎట్లా ఆయన స్పందన ఎట్లుంటది?
అక్కడ టౌన్లో అయితే మేము పోలే ఎప్పుడైనా కాడ పోయిన చెప్తారు, ఏమైనా సాయం చేస్తారు వాళ్ళని.
ఆ. ఆ.
మేమైతే పోలే అంతవరకు.
ఆ.
మన తెలిసిన మనుషులు కానీ నాకైతే ఇంతవరకు అయితే నాకు అవసరం పడలేదు.
అంటే అవసరం మళ్ళీ ఇప్పుడు దాకా ఆ.
మాకు తెలిసిన వాళ్ళు పోయినారు, ఏమైనా సాయం చేస్తారని విన్నా అంతే.
ఆ. ఆ.
నేనైతే ఎప్పుడు పోలే.
ఆయన వస్తే బాగుంటుంది అంటావు ఈసారి.
నేను అనుకుంటున్నా జనాల లెక్క ప్రకారం. నేనైతే ఎప్పుడు పోలే అయినా కాడ మాట్లాడలే ఏంలే.
సరే,
మాకు తెలిసిన వాళ్ళు పోయినారు, సాయం చేస్తారని చెప్తున్నారు అంతే.
మరి రాష్ట్రంలో ఎవరు వస్తే బాగుంటుంది ఈసారి మరి?
నాకైతే అంత పెద్ద ఐడియా లేదు రాజకీయం గురించి.
అంటే ఇప్పుడు పాలన చూస్తున్నారు కదా, గతంలో చంద్ర చంద్రబాబు నాయుడు పాలన చూసారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తున్నారు, ఏది బాగుంటుంది?
చంద్రబాబు వస్తే మేలు అనుకుంటున్నా నేను.
ఆ.
నాకు తెలిసినంత వరకు చంద్రబాబు వస్తే మేలు అనుకుంటున్నా.
మీ వయసు ఎంత పెద్ద మనిషి?
ఉంటుంది, యాభై దగ్గర ఉంటుంది.